Game Changer సినిమాలో Ramcharan తో నా డ్యాన్స్ ఉంటుంది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు jani master. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతూ ఉంది. ఇక jani master గురించి మనందరికీ తెలిసిందే, డ్యాన్స్ అంటే ఎంతో ఇష్టం. చాలా ప్రోగ్రామ్స్కి కూడా కొరియోగ్రాఫ్ చేస్తూ ఉంటారు. చాలా ఢీ జోడీ లాంటి ప్రోగ్రామ్స్లలో జడ్జిగా వెళ్ళి కూడా డ్యాన్స్ని డిసైడ్ చేసి ఇలా చేయాలి అలా చేయాలని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే ఉంటారు. అయితే jani master అలాగే తన సతీమణి ఇద్దరూ కలిసి కూడా డ్యాన్స్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా వారి యొక్క వీడియోను పంచుకుంటారు. ప్రజలందరూ కూడా ఎంతో సంతోషిస్తారు వారి డ్యాన్స్ చూసి. అయితే jani master ఇక Ramcharan మూవీకే కాదు, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అనేక సినిమాలు కూడా కొరియోగ్రాఫ్ చేసి చాలా సూపర్ హిట్ని అందుకున్నాడు. చాలా సినిమాలకు కూడా వెళ్తాడు. అయితే రీసెంట్గా మరి గేమ్ చేంజర్ మూవీలో Ramcharan నటించబోయే ఆ మూవీలో కూడా తన డ్యాన్స్ ఉంటుంది అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారు. మరి గేమ్ చేంజర్ మూవీ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే అభిమానులు, Ramcharan అభిమానులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ తగిలింది. గేమ్ చేంజర్ మూవీలో మరి డ్యాన్స్ మాస్టర్ కొరియోగ్రాఫ్ చేసేది మన జానీ మాస్టరే అని ఫిక్స్ అయిపోవాలి అని కూడా సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నారట jani master. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు సామాజిక మాధ్యమాల్లో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక గేమ్ చేంజర్ మూవీ త్వరలోనే అభిమానుల ముందుకు రాబోతుంది అని కూడా మాట్లాడుకొచ్చారట.